హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బ్రెడ్తో పిజ్జా చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా ఆనియన్స్, టమాటా, క్యారెట్, ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే పిజ్జా సాస్ అండి, ఇలా తీసేసుకోవాలి. పిజ్జా సాసు కొంచెం తీసేసుకొని రాసేసుకోవాలి. పిజ్జా సాస్ లేకపోతే టమాటా కెచప్, చిల్లీ సాసు రెండు కలిపేసుకుంటే పిజ్జా సాస్ అయిపోతుంది. అలాగే బ్రెడ్ తీసేసుకోవాలండి. నేనైతే 4 బ్రెడ్ సైజ్ తీసేసుకున్నాను. వీటిని ఇప్పుడు నేను పిజ్జాగా తయారు చేసేస్తున్నాను. ఇలా ఒక్కొక్క బ్రెడ్ తీసేసుకోవాలండి. ఒక బ్రెడ్ తీసేసుకొని పిజ్జా సాస్ రాసేసుకోవాలి. బ్రెడ్ మీద అప్లై చేసేసుకోవాలి పిజ్జా సాస్. ఇలా ఒక్కొక్కటి అన్ని బ్రెడ్ల మీదనే ఇలాగే రాసేసుకోవాలండి పిజ్జా సాస్ని. ఇలా అన్ని బ్రెడ్లకు రాసేసుకోవాలండి. ఒక్కొక్క దాని మీద అన్నీ ఇలా రాసేసుకొని చీజు వేసేసుకోవాలి. చీజు స్లైసెస్ ఉంటాయి కదా, చీజ్ స్లైసెస్ని పెట్టేసుకోవాలి. అలాగే మనం కట్ చేసుకున్న కూరగాయల ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలా అన్నీ సెట్ చేసేసుకోవాలండి. అన్నీ సర్దేసుకొని పెట్టేసుకోవాలి. నేను ఎలా పెట్టేసుకుంటున్నానో అలా పెట్టేసుకోండి. మీకు ఇంకా వేరే వెజిటేబుల్స్ కావాలన్నా వేసేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కాస్త ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మిరియాల పౌడర్ వేసేసుకుంటున్నానండి. మిరియాల పౌడర్ వేసేసుకొని కాస్త చీజ్ని ఇలా తురిమేసుకొని వేసేసుకుంటున్నాను. నేనైతే తక్కువనే వేసేసుకుంటున్నానండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసేసుకోండి. అలాగే స్టవ్ మీద బాండి పెట్టేసుకొని కాస్త బటర్ వేసేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత ఒక బ్రెడ్ని వేసేసుకోవాలి. మనం తయారు చేసుకున్న బ్రెడ్ వేసేసుకోవాలి. బ్రెడ్ వేసేసుకొని సిమ్లోనే ఫ్రై చేసేసుకోవాలండి. చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. కాస్త టీ గ్లాస్లో వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోవడమే. ఇలా చీజ్ మెల్ట్ అయితే చాలండి, మనకు పిజ్జా రెడీ అయిపోయినట్టే. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. కింది వైపులో ఎలా ఉందో చూడండి, బ్రౌనిష్గా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్నీ తయారు చేసేసుకోవాలండి. తినే ముందు చిల్లీ ఫ్లేక్స్ అని ఓరిగాను వేసేసుకోవాలండి. ఓరిగాను ఉంటే వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.